భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండలం సమితి ఆధ్వర్యంలో సిపిఐ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ శత జయంతి సందర్భంగా పూలమాలలతో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి డిహెచ్ఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార స్వామి అధ్యక్షతన వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, రాష్ట్ర కాంగ్రెస్ మైనార్టీ నాయకులు కె జిలానీ, మంత్రాలయం తాలూకా కాంగ్రెస్ కార్యనిర్వాహక నాయకులు పల్లిపాడు లోకేష్ మాట్లాడుతూ దళిత బహుజనుల ఆశ జ్యోతి, భారతరత్న రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లాలో జన్మించడం జరిగింది. 1891 ఏప్రిల్ 14న నిరుపేద దళిత కుటుంబంలో జన్మించారు. అట్టడుగు కులంలో జన్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పసితనంలో తాను చదువుకున్న బడిలోనే అంటరానితనం చూశాడు.
కొన్ని ప్రభుత్వాలు ఆయన రాసిన చట్టాల్ని తీసివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది కాదు పద్ధతి. కానీ ఈరోజు ఈ విధంగా అంబేద్కర్ రాసినాడంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అన్ని రకాల సంఘాలు, అన్ని రకాల కులస్తులు ఈరోజు ఈ విధంగా ఉన్నాం మనం. కాకపోతే ఆయన పుట్టింది మహారాష్ట్రం రత్నగిరి జిల్లాలోన. మరి ఆయన 1891లోన జన్మించడం జరిగింది. ఆయన ఒక పేద కుటుంబంలో వ్యక్తి ఆయన. కానీ ఆయన టోటల్గా ఆయన ఆస్తి కానీ ఆయన సంపాదించిన దాన్ని టోటల్గా దళిత సంఘాలకి, దళితులకి ఆయన దాన ధర్మం చేసడం జరిగింది. కానీ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొంటున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జిలాని గారు, మరి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా తాలూకా నాయకులు లోకేష్ గారు, మరి డిహెచ్పిఎస్ తాలూకా నాయకులు మన ఓంకార స్వామి గారు, మరి అదేవిధంగా సిపిఐ నాయకులు, రైతు సంఘం నాయకులు అందరికీ అభినందన చేస్తూ ఇప్పుడు ముఖ్య ఉద్దేశం గురించి మన లోకేష్ అన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతున్నాం.
సాధిద్దాం ఆశయాలను, సాధిద్దాం, సాధిద్దాం అంబేద్కర్ ఆశయాలను. సోదరులారా, ఇది అంబేద్కర్ జయంతి కార్యక్రమము. ఈరోజు అంబేద్కర్ యొక్క ఆశయాల కోసం ఆయనటువంటి భారత రాజ్యాంగ నిర్మాత కాబట్టి దేశంలోనే భారత ప్రధానమంత్రి మొదలుకొని, రాష్ట్రంలోనే ముఖ్యమంత్రి మొదలుకొని, గ్రామాల్లోనే సర్పంచ్లు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా ఆయనకు నివాళులర్పించడం యొక్క ఈరోజు ఉద్దేశం. లౌకిక ప్రజాస్వామ్య దేశంలో ఈ యొక్క లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు దాన్ని గుర్తించి అంబేద్కర్ యొక్క ఆశయాలను గుర్తించి ముందుకు పోవడం జరుగుతుంది. ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంబేద్కర్ ఆశయాలను నిర్వీర్యం చేస్తుంది. ఎక్కడ చూసినా దాడులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పైన దాడులు, అదేవిధంగా కులపిచ్చి ఎక్కువైపోయింది. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగా మేము చేస్తున్నాము. కాబట్టి మేము చెప్పేది ఏమంటే అందరూ కూడా ఐకమత్యముతో ప్రజాస్వామ్య దేశంలో అందరూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమై ప్రజాస్వామ్యం మందు ముందుండి నడవాలి, అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకొని పోవాలి, రాజ్యాంగాన్ని కూడా కాపాడుకోవాలి. ఆయన రచించిన యొక్క భారత నిర్మాణ యొక్క హక్కుల విషయంలో ప్రతి ఒక్కరికి ఎస్సీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీ వాళ్ళకి కానీ హక్కుల విషయంలో ముందండు వేయడం జరిగింది. కేవలం అంబేద్కర్ అంటే కానీ ఎస్సీలకి బీసీలకే కాదు, అన్ని కులస్తులకి భారతదేశంలో ఉన్నటువంటి యొక్క అందరూ కూడా ఈ యొక్క అంబేద్కర్ అంటే మొత్తం దేవుడు లాంటి వ్యక్తి. కాబట్టి మన యొక్క భారతదేశంలో కాదు విదేశాల్లో కూడా ఆయన యొక్క విగ్రహానికి నివాళులు అర్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు టి లోకేష్ గారిని మేము మాట్లాడేది ఏమంటే, కోసిగి మండల కేంద్రంలో మరి ఈ యొక్క అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో ఈ యొక్క సిపిఐ పార్టీ దగ్గర జరుగుతున్న కార్యక్రమానికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకి, మీ పెద్దలకి, వచ్చిన మీడియా ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.